October 2024 మాసం మేషరాశి నుండి మీనరాశి వరకు గోచార పరంగా ఉన్నటువంటి రాశి ఫలితాలు మనం చూద్దాం. ఈ రాశి ఫలితాలు చిలకమర్తి పంచాంగం రీత్యా, విశేషించి దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఏ రాశిలో ఏ గ్రహాలు ఎలా ఉన్నాయి, వాటి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ మాస ఫలితాల ఆధారంగా తెలుసుకుందాం. విశేషించి రాశి ఫలితాల్లో అందులోనూ మనకి అక్టోబర్ 2024 సంవత్సరం ఆశ్వయుజ మాసంలో మనకి మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచార గ్రహస్థితి ఈ రకంగా ఉంది. మనకి బృహస్పతి, దేవగురు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో ఉండడం, శని ఈ మాసంలో కుంభరాశిలో సంచరించడం, రవి కేతువులు కలిసి కన్యా రాశిలో సంచరించడం, అలాగే రాహు మీన రాశిలో సంచరించడం, ఈ రకమైనటువంటి గ్రహస్థితి కనపడుతుంది. వృశ్చిక రాశిలో శుక్రుని యొక్క సంచారం. ఇలా మనం నవగ్రహాలలో ఉన్నటువంటి ముఖ్య గ్రహాల యొక్క స్థితిని మనం చూడవచ్చు. ఈ గ్రహ స్థితి ఆధారంగా మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలని ఈ రోజు మనం చూద్దాం. మరొక్కసారి ముందుగా ప్రతి రాశికి ఈ గ్రహస్థితిని బట్టి ఫలితాలు ఎలా ఉన్నాయని తెలుసుకుంటూ ఈ గ్రహాల ప్రభావం వలన ఎలాంటి రెమెడీస్ మీరు ఆచరించుకుంటే మరింత శుభ ఫలితాలు పొందుతారో కూడా తెలుసుకుందాం. తులారాశి వారికి అక్టోబర్ మాసం 2024 సంవత్సరం చిలకమర్తి పంచాంగ రీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. తులారాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మనం పరిస్థితి చూసుకున్నట్లయితే ఈ మాసం విశేషంగా తులారాశి వారు మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో కొంత సఫలీకృతం అవుతాయి. తులారాశి వారి ప్రయాణాలు వంటివి కొంత కలిసి వస్తాయి. ధనపరమైనటువంటి చిక్కుల నుంచి సమస్యల నుంచి బయటకు వస్తారు. తులారాశి వారికి వ్యయ స్థానంలో రవికేతువుల ప్రభావం చేత అనుకోని ఖర్చులు, అధికమైనటువంటి ఖర్చులు, ధన నష్టం ఈ మాసంలో కలిగేటువంటి స్థితి ఉన్నది. తులారాశి వారికి విశేషించి వాక్ స్థానంలో, ధనస్థానంలో శుక్రుడు సంచారం, జన్మరాశిలో బుధుడి ప్రభావం చేత ఈ మాసంలో తినడానికి, ధనానికి, సౌఖ్యాలకి లోటు ఉండదు. అయితే వ్యయస్థానంలో ఉన్నటువంటి రవి ప్రభావం చేత కొన్ని ముఖ్యమైన ఇష్టమైన వస్తువుల కోసం ధనాన్ని అధికంగా ఖర్చు చేసేటువంటి స్థితి కనపడుతోంది.
అష్టమ గురుని యొక్క ప్రభావం చేత తులారాశి వారు ఆరోగ్య విషయాల్లో, కుటుంబ విషయాల్లో జాగ్రత్తలు వహించడం మంచిది. భాగ్యంలో కుజుడి అనుకూల ప్రభావం చేత కుటుంబ సౌఖ్యం, కుటుంబంలో కలిసి ఉండడం, ఆనందం అంటే కలిసి వస్తాయి. తులారాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఈ మాసంలో కొంత మార్పు కలిగి శుభ ఫలితాలు పొందేటువంటి స్థితి కనపడుతోంది. తులారాశి రైతాంగానికి మధ్యస్థ సమయం. తులారాశి వ్యాపారస్తులకి మధ్యస్థ నుండి అనుకూలమైన సమయం. తులారాశి ఉద్యోగస్తులకి అనుకూలమైనటువంటి సమయం. తులారాశి విద్యార్థులకి ఈ మాసం october 2024 మధ్యస్థ ఫలితాలు ఇచ్చేటువంటి మాసం. మొత్తం మీద తులారాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే మధ్యస్థ ఫలితాలు, మధ్యస్థ నుండి కొంత అనుకూల ఫలితాలు ఇచ్చేటువంటి స్థితి కనపడుతుంది. తులారాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ మాసంలో పొందాలి అనుకుంటే ప్రతిరోజు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవడం, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణం చేసి అలాగే దక్షిణామూర్తిని ఆరాధించడం, పూజించడం వంటివి చేయడం. అలాగే తులారాశి వారు గురువారం ప్రత్యేకంగా ఆలయాల్లో శనగలతో చేసినటువంటి ప్రసాదాన్ని నివేదించి దాన్ని పంచిపెట్టడం, ముత్తైదువులకి బ్రాహ్మలకి శనగలని, తాంబూలాన్ని, వస్త్రాన్ని సమర్పించడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతారు. తులారాశి వారు నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠించుకోవడం వల్ల గ్రహ బాధలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తాను. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ ఆధారంగా తులారాశి వారు కనుక ఈ యొక్క రెమెడీస్ ఫాలో అయినట్లయితే మరింత శుభ ఫలితాలు ఈ మాసంలో పొందుతారని తెలియజేస్తున్నాను. నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలు, విశేషంగా చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఏ మాసానికి సంబంధించినటువంటి ఆ మాసానికి ఉన్నటువంటి గ్రహస్థితుల గ్రహగతుల ఆధారంగా ఈ యొక్క రాశి ఫలితాలను మీకు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అందజేస్తున్నాను. ఈ రాశి ఫలితాల్లో చెప్పినటువంటి ఫలితాంశాలను మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్రకారం మీకు ఉన్నటువంటి నక్షత్రం, ఆ నక్షత్ర ప్రకారం ఉన్నటువంటి రాశిని మీరు మీ రాశిగా భావించి ఆ రాశుల ప్రకారమే నేను ఈ రాశులకి ఈ ఫలితాలు చెప్తున్నాను అనేటువంటి అంశాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఆ ఫలితాలను మీరు స్వీకరించి అందులో ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాల్లో మీకు ఉన్నటువంటి దోషాలకి నేను చెప్పినటువంటి ఈ రెమెడీస్ని కనుక మీరు పాటించినట్లయితే, ఆ పరిహారాలను మీరు పాటించినట్లయితే మీకు మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. మరొక్కసారి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి మాసం ఈ మాస ఫలితాలు మనం యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుసుకుందాం. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగరీత్యా ఆధారంగా నేను ఈ యొక్క రాశి ఫలితాలను మీకు ప్రతి మాసం అందజేస్తానని తెలియజేస్తూ, మరి వచ్చే మాసం యొక్క రాశి ఫలితాల యొక్క ప్రత్యేక కార్యక్రమంలో కలుసుకుందాం. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ ధన్యవాదాలు.